సంఘంలో వినాయక చవితి సందర్భంగా వాడవాడలా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద భక్తులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్లకు పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుణ్ణి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. యువకులు గణేష్ మండపాల వద్ద గణేష్ మహారాజ్ కీ జై అంటూ కేరింతలు కొట్టారు.
ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. తదంగ శ్రీ విఘ్నేశ్వర సమర్పయామి. పాదయోః పాద్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. గమామభో యస్య క్షయాయ జన్మథా ఆపో జనయధాచనః రాధ్యం మహారాధ్యమాధిపత్యమయో మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. జై బోలో.
వత్సలాయ నమః. ఓం కామిన్యే నమః. శివప్రియాయ నమః. కవితా మోదకప్రియాయ నమః. భక్తనిధి నమః. ఓం ప్రాణనాథాయ నమః. ఓం భవ.
సంగంలో వినాయక చవితి సందర్భంగా వాడవాడలా ఏర్పాటు చేసిన గణేష్ మండపాల వద్ద భక్తులు పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామివార్లకు పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణనాథుణ్ణి దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. యువకులు గణేష్ మండపాల వద్ద గణేష్ మహారాజ్ కీ జై అంటూ కేరింతలు కొట్టారు.